హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఎగ్ బిర్యానీ. ఓకేనా? ఎగ్ బిర్యానీ సింపుల్గా చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. కొన్ని అయితే తీసి నేను పక్కకు పెట్టుకున్నాను, మిగతావి మెల్లమెల్లగా తీసుకుందాం. ఓకే, ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎగ్గును ఉడికించి పెట్టుకోవాలి. ఎగ్గుకి మధ్యలో ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్లోకి ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు అన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఈ ఎగ్ మొత్తం ఈ ఉప్పు కారం మసాలాలు పట్టేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఈ వేగిపోయాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదే కడాయిలోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి. ఈ ఆనియన్ వేసి ఆనియన్ మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా వేగిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదే కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక ఒక చిన్న ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోకి దాల్చిన చెక్క, ఏలక్కాయ, లవంగాలు, బగారాకు, ఒక పువ్వు వేసి వేయించుకోవాలి. దాంట్లోకి రెండు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గాక కొంచెం కారం, పసుపు, ధనియా పౌడర్, మసాలా, కొంచెం ఉప్పు, అంటే మనకు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ మసాలాలు మొత్తం మంచిగా ఉడికించుకుందాం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు. ఇవి బాగా వేగిపోయాక ఒకసారి కలిపి చూసుకుందాం. దీంట్లోకి ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసి పెరుగును కూడా మంచిగా కలపాలి. పెరుగు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత వేసి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్గను కూడా ఈ పెరుగు మిశ్రమంలోకి వేసుకోవాలి. మొత్తం మసాలాలు ఎగ్గుకి పట్టేస్తాయి. వేసి ఒకసారి కలుపుకున్నాక మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన ఈ పెరుగు గ్రేవీ కూడా కొంచెం దగ్గరికి పడి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇది ఒకసారి కలిపేసుకొని ఎగ్గును తీసేయాలి. తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎసరు వేసుకోవాలండి. నేనైతే ఎసరు వేస్తున్నాను. మూడున్నర గ్లాసుల వాటర్ వేసుకొని ఈ వాటర్ మొత్తం బాగా వేడవ్వాలి. మూత పెట్టేసుకొని వీటిని వేడి చేద్దాం. తర్వాత ఇవి బాగా మసిలిపోయాక ఒకసారి మూత తీసి చూస్తే అండ్ బాగా మసిలిపోయాయి. దాంట్లోకి కొంచెం కొత్తిమీర పుదీనా వేసి కలిపేసుకోవాలి. దీంట్లోకి ఒకసారి మీకు ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకోవాలి. ఇవి బియ్యం తీసుకున్నాను నేను, నాలుగు గ్లాసుల బియ్యం, మూడున్నర గ్లాసుల వాటర్ వేసాను. అవి ముందుగానే కడిగి పెట్టుకొని నానబెట్టుకున్న బియ్యం అండి. మీరు కావాలంటే బాస్మతి బియ్యం వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ బియ్యం వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ బియ్యం వేస్తున్నాను. ఇవి బాగా మసిలిపోతున్న వాటర్లోకి ఈ బియ్యాన్ని వేసేసి కలిపేసుకోవాలి. మొత్తం కలిపేశాక మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే అన్నం అయితే ఉడుకుతుంది. మరొక్కసారి కలిపేసి మూత పెట్టి మళ్ళీ ఉడికించేసుకుందాం.
మరొకసారి మూత తీసి చూస్తే అన్నం కొంచెం అయితే ఎసరు దగ్గరికి పడిపోయింది కదా, ఎసరు అయితే తగ్గిపోయింది. ఒకసారి కలిపేసి దీంట్లోకి మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్గుని వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయాలి. ఇలా వేసేసాక మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు అంటే దీంట్లోకి ఎసరంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. మనకైతే ఒకసారి మూత తీసి చూస్తే ఎసరైతే మంచి మొత్తం పోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చాలా బాగుందండి సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. Thank you thank you for watching. Please like, share, subscribe. Thank you.